హాయ్ అండి అందరికీ. నేను ఏం చేస్తున్నానంటే అక్కడ పచ్చి పసుపు తెలుసు కదండి, పచ్చి పసుపు కొమ్ములు తీసుకొచ్చాను. సంతకి వెళ్ళినప్పుడు ఇక్కడ సంతలో తెచ్చాను. నాకు ఇంట్లోకి ఏమన్నా అవసరం పడిద్దేమోలే కదా, ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు సంతలో కూడా అని చెప్పి తీసుకొచ్చాను. పావు కేజీ అయితే పావు కేజీ 50 రూపాయలు తీసుకున్నారు, తీసుకొచ్చాను. కానీ నాకు అది ఏం అవసరం పడలేదు. తీసుకొచ్చి కూడా 6 నెలలు అవుతుంది. అవి తీసుకొచ్చి ఒక కవర్లో పెట్టి అక్కడ పెట్టాను, మర్చిపోయి అసలు నాకు గుర్తులేదు. అవి ఇప్పుడు ఆ కవర్లో ఏమున్నాయో అని చూస్తే అవి మొలకలు వచ్చి ఉన్నాయి పసుపు కొమ్ములు. పడేద్దామని పడేయను కూడా పడేయలేదు నేను, పడేద్దాం అనుకొని కూడా నేను మర్చిపోయాను. అవి ఇప్పుడు మొలకొచ్చినాయి, ఎంత బాగా వచ్చినాయి. చిన్న పసుపు కొమ్మకు కూడా మొలకొచ్చినాయి ఎండిపోకుండా. అవి మనం వేస్ట్ చేసేది ఎందుకు, ఇక్కడ ప్లేస్ ఉంది కదా అలా నాటితే సరిపోద్దిలేమని చెప్పి అక్కడ గడ్డి ఉంటే గడ్డి అంతా చెక్కి ఆ మొలకలు నాటుతున్నాను నేను. అసలు భలే చిన్న చిన్నవాటికి కూడా భలే బాగా వచ్చినాయి. నాకు భలే సంతోషంగా ఉంది, ఆనందంగా. అవి నేను ఎప్పుడూ పండించలేదు పసుపు కొమ్ము కూడా, కానీ మా ఊర్లో వేస్తే కనుక్కున్నాను, 9 నెలలకి పసుపు రెడీ అయిద్దంట మనకి. అది చెట్టు అంతా పెరిగి, అందుకని చెప్పి నాటాను. నాటితే అయ్యే ఉంటాయి కదా, ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం వాటికని చెప్పి ఆర్గానిక్గా పండించినట్టు మనం కూడా ఉండిద్ది కదా అని చెప్పి పెట్టాను. అసలు చిన్న చిన్న వాటికి కూడా భలే వచ్చినాయండి. నాకు చాలా బాగుంది అలా నాటుతుంటే. అక్కడ వర్షం పడుతుంది, ఒకటి గాలి వర్షం, అలాగే తీసాను ఈ వీడియో వర్షంలోనే. చూడు ఎంత బాగా వచ్చినాయో. కానీ మనం పసుపు కొమ్ములు తెచ్చినప్పుడు పచ్చివి అవి నాటితే భూమిలో నాటిన తర్వాత ఒక వారం 10 రోజులకైతే మొలకలు వస్తాయి. కానీ నాకేంటంటే ముందు లక్కీగా మొలకొచ్చినట్లు నాటాను అనమాట నేను. అసలు చాలా బాగుంది. చూడు ఎంత చిన్న చిన్నటికి కూడా భలే మొలకొచ్చినాయి. అసలు ఒక్క నేను తెచ్చిన పసుపు కొమ్ములలో ఒక్కటి కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్క మొక్కకి ప్రతి ఒక్క పసుపు కొమ్ముకి మొక్క వచ్చేసింది. చాలా బాగుంది. అసలు 7 8 పెట్టాను నేను, బాగున్నాయి. ఎన్ని రోజులకి ఎలా వచ్చిద్దో పసుపు చూడాలి. 9 నెలల దాకా వెయిటింగ్ చేయాలన్నమాట మనకి పసుపు రావాలంటే. చాలా బాగుంది. మనం కూడా ఆర్గానిక్గా పసుపు పండించుకోవచ్చు అని చూపించవచ్చు మళ్ళీ పసుపు పండాక ఇంకొక వీడియోలో. అసలు ఎంత బాగుందో, నాకైతే చాలా భలే నచ్చిందండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. అందరూ మా వీడియో మిస్ కాకుండా చూడండి. అసలు నాకైతే చాలా భలే నచ్చిందండి. చూడు ఎంత బుజ్జి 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 బుజ్జిగా ఉన్నాయో మొక్కలు, భలే ఉన్నాయి కదా. బాయ్ మరి అందరికీ.